స్వామివారి యొక్క రక్ష మనకు కలుగుతుంది. కళ్ళగత్తుకుని అందరూ కూడా స్వామివారి యొక్క చేయం చూసి రక్ష రక్ష మహాబాహో పరమేశ్వరి దేవతాయ నమః. ఇప్పుడు మీరు కంకణాలు కట్టుకునే హక్కు వచ్చింది, మళ్ళీ కట్టుకోండి. చేతిలో టెంకాయ కానీ పువ్వు కానీ పత్రం కానీ పట్టుకోండి. ఒకటి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక ఇవ బంధనాన్ వృక్షే యమామృత పరమేశ్వరాయ ఇదం నమమ. స్వామి దగ్గర ఎంతగా చేస్తే మనకు అంతగా లాభం ఉంటుందమ్మా. చెప్పండి హర హర మహదేవ సోమనాథేశ్వర జై శ్రీ సోమనాథేశ్వర ప్రసన్న. అట్లాగే అమ్మవారి కూడా చెప్పండి అందరూ కూడా. దుర్గా భవానీ మాతకి, భ్రమరాంబ మాతకి, సోమనాథేశ్వర సపత్ని భ్రమరాంబ మాతకి. లక్ష్మీ కంకణం ధారయామి.
దినబంధో బలే రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిగ్రామి రక్షే మాచరమాచరాత్. కళ్యాణం కమనీయ కోమలకరైరాత్రాక్షతారోపణం. ఇప్పుడు స్వామివారికి కంకణ ధారణం అయింది. స్వామివారికి నూతన వస్త్రాలు కట్టిస్తారు. మన వివాహం ఎట్లవుతుందో స్వామివారి వివాహం అట్లే అవుతుంది. మన వివాహంలోనేమో జీలకర్ర బెల్లం పెట్టినాక కాళ్ళు కడుగుతారు. స్వామివారిదేమో ముందుగా జీలకర్ర బెల్లం పెట్టి కాళ్ళు కడుగుతారు. మన వివాహమేమో సొంత అభివృద్ధికి, స్వామివారి వివాహమేమో జగత్ రక్ష జగత్ కళ్యాణము కొరకై మనం కడతాము. ఇప్పుడు ఇరువురు దంపతులు అమ్మవారికి అయ్యవారికి వస్త్ర సమర్పణ చేస్తున్నారు. ఆ స్వామివారిని వస్త్రాలు తీసుకొని వస్త్రాలు కట్టించుకొని వస్తారు. ఆ తర్వాత బాసింగ ధారణ, యజ్ఞోపవీత ధారణ ఇవి మనకి ఇప్పుడు జరుగుతాయి. అమ్మవారి అయ్యగారు వీలైన వాళ్ళకి
అమ్మ పెళ్లి కుమారుడైనటువంటి శ్రీ సోమనాథేశ్వర స్వామి వారు, పెళ్లి కుమార్తె అయినటువంటి జగజ్జనని జగన్మాత భ్రమరాంబ అమ్మవారికి ఇద్దరికి కూడా ఇప్పుడు నూతన వస్త్రాలు కట్టబెడుతున్నారు మహారాజ శ్రీ శ్రీనివాసరెడ్డి దంపతులు, అలాగే రామిరెడ్డి దంపతులు కూడా. ఒకసారి అందరూ నమస్కారం చేసుకొని లక్ష్మీ రమణ గోవిందా. వస్త్రాణం శుభమా పశ్చిమా శుభమా శాంతా శాంతమా శుభ శుభమా భూతా భూతమా పుణ్య పుణ్యమా మేధ్యా మేధ్యమా అమృతా అమృతరసా.
వర్షిత, వర్షిత, వర్షిత,
ఆశీర్వాదం
వర్షిత.
Daddy! Daddy! Daddy!